అసలైన ఉపాధి హామీ కూలీలకు, రైతులకు అన్యాయం చేయుచున్నాడు. కానాల గ్రామంలో ఎఫ్ఏగా ఇతను ఎంజీఎన్ఆర్జీఎస్ చేస్తున్న నిధులు నిధుల దుర్వినియోగం క్రింద క్రింది విధంగా తెలియజేస్తున్నాము. గ్రామంలో గ్రామంలో రైతులు అవసరమైన సమయంలో అవసరమైన పనులు ఉపాధి హామీ పథకం కింద కేటాయించకుండా పక్షపాత ధోరణితో అతనికి అనుకూలమైన వారికి, వైసీపీ నాయకులకు చెందిన వారికి పనులు కేటాయిస్తూ ఇతర రైతులను ఇబ్బంది పెడుతున్నారు. గ్రామంలో నివాసం లేని వారికి, ఇతర ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న వారికి, పంచాయతీ సిబ్బందికి, ఎంపీటీసీలకు, రేషన్ షాప్ డీలర్లకు జాబ్ కార్డులు తయారు చేయించి వారు ఉపాధి హామీ పనులకు హాజరు కాకపోయినా వారి పేరున మస్టర్లు వేసి ఆ లెక్క ప్రకారం నెల నెల చివరిలో వారికి బిల్లు చే చేయించి వారి నుండి నలభై నుండి యాభై శాతం వరకు కమిషన్ తీసుకుంటూ తన అక్రమ సంపాదన కారణంగా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు దుర్వినియోగం దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు. ఈ విధంగా పనులు పనులకు హాజరు కాని వారికి మస్టర్లు వేయడం వలన నిజంగా పనిచేసిన వారి కూలీలకు కూలీ డబ్బులు తక్కువగా వస్తున్నాయి. ఎవరైనా రైతులు వారి వారి పొలాల వద్ద ఉపాధి హామీ కూలీలతో పనులు చేయించమని అడిగితే వారిని డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. అతను చేసే అక్రమాలకు సోషల్ ఆడిట్ ఆడిటింగ్ ఇబ్బందులు రాకుండా ఉండేందుకు గాను ఎక్కువ పనులు చెరువులోనే చేయిస్తున్నాడు. మేము ఈ విషయమై పలుమార్లు మేము సంబంధిత శాఖ పీడీ మరియు ఎంపీడీఓ గారులకు విన్నవించుకున్నాము. కానీ ఇతడు తన రాజకీయ పలుకుబడితో వారిపై ఒత్తిడి తెచ్చి తప్పించుకుంటున్నాడు. కావున తమరు మా గ్రామ రైతుల పట్ల దయవుంచి ఫీల్డ్ అసిస్టెంట్ కె గుర్రప్ప అక్రమాలపై సత్వరమే విచారణ జరిపించి దుర్వినియోగమైన నిధులను అతని నుండి రికవరీ చేయించి శాఖాపరమైన చర్యలు తీసుకోగలరు. అతని స్థానంలో మా గ్రామానికి చెందిన నిజాయితీపరులైన మరొక నిరుద్యోగ యువకులకి ఫీల్డ్ అసిస్టెంట్గా నియమించి ఎంజీఎన్ఆర్జీఎస్ స్కీమ్ యొక్క ఉద్దేశాలు సజీవం చేస్తూ మా గ్రామ రైతులు ఉపాధి హామీ కూలీలకు న్యాయం చేయగలరని మిక్కిలిగా వేడుకొనుచున్నాము.